కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపకుండా నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని మండల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా పదహారో రోజు కలువాయి జర్నలిస్టులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి దీక్షకు కూర్చున్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకు స్వచ్ఛంద సంస్థలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, పోలీసులు, పొదుపు సంఘాలు, విశ్రాంతి ఉపాధ్యాయులు సంఘీభావం తెలియజేశారు. ఈ దీక్షలో మండలంలోని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
అన్ని పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా కూర్చున్నారు, వాళ్ళ మద్దతులు ప్రకటించారు. మా వంతు కూడా మేము మండలానికి సహకరించాలని చెప్పి న్యూస్ పరంగా కాకుండా దీక్ష పరంగా కూడా మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా కనుకరించి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించే విధంగా గూడూరు డివిజన్ నుంచి కాకుండా ఆత్మకూరు డివిజన్లోనే కొనసాగించాలని కోరుకుంటున్నాము. మన ఎమ్మెల్యే గారు మన పోరాటం గురించి సీఎం దృష్టికి కూడా తీసుకుని పోయారు. ఆయన కూడా సానుకూలంగా స్పందించారని చెప్పేసి పత్రికా పత్రికల్లో టీవీల్లో ప్రసారాలు అయ్యాయి. అయితే ఇంకొద్దిగా ఎమ్మెల్యే గారు ఇంకొద్దిగా గట్టిగా మన మండలం కోసం కృషి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. ఈ కలువాయి మండలం కాపాడుకునేందుకు ముందుకు రావడం, నెల్లూరులో జరిగిన రెండు వేల మంది జనాభాతో నెల్లూరులో జరిగిన భారీ ర్యాలీకి కలువాయి మండలం నుంచి కార్లు, బస్సులు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం, కలెక్టర్ గారు ఈ మన చేసిన ర్యాలీని సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే సీఎం గారు దీని మీద పరిశీలిస్తున్నారు. కలువాయి మండలానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో కూడా ఆయన ఉన్నట్టు మాకు తెలుస్తుంది. హైదరాబాద్లో మాకున్న మిత్రులు, మా మీడియా మిత్రుల ద్వారా నేను అప్పుడప్పుడు ఫోన్ చేసి ఏం జరుగుతుందని చెప్పి కనుక్కుంటున్నాను. కలువాయి మండలానికి న్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. మిగతా మండలాల గురించి అయితే మేము నేను ప్రస్తావించలేదు. కేవలం మన మండలం కోసమే మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా సానుకూలంగా ఉండాలని చెప్పేసి మా మీడియా సోదరులు అమరావతి నుంచి చెప్పారు. అయితే ఇది జరిగితే కల్వాయమ్మ మన పక్షాన ఉన్నట్టే అని చెప్పేసి మనం భావించాలి. అయితే ఇది ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుంది అనుకుంటున్నాను దీక్షలు. అయితే ఈ లోపల ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ప్రకటన చేస్తే ఇంకా ఆనందదాయకం.